మల్లాపురం అనే గ్రామంలో ఇద్దరు అన్నదమ్ములు ఉండేవారు. పెద్దాయన పేరు రంగడు, చిన్నోడు పేరు సింగడు. వారి చిన్నతనంలోనే తల్లిదండ్రులు చనిపోయినారు. అయితే అన్నయ్య రంగడు తల్లిదండ్రులు లేని లోటుతో తమ్ముణ్ణి పెంచాడు, బాగా చదివించాడు. అన్న రంగడు వ్యవసాయ పని చేసుకుంటూ పల్లెటూరులోనే ఉన్నాడు. తమ్ముడు సింగడు చదువుకున్నవాడు కాబట్టి సిటీలో స్థిరపడ్డాడు. ఇలా చాలా కాలం గడిచిపోయింది. అన్న రంగడు ఒకరోజు ఇలా అనుకుంటున్నాడు, మా తమ్ముడు సిటీలో ఉన్నాడు, అక్కడ పరిస్థితులు ఎలా ఉన్నాయో ఏమో, వానికి ముగ్గురు పిల్లలు, ఎలా సంసారం గడుస్తుందో, సిటీలో రూమ్ కిరాయిలు, ఇంటి ఖర్చులు, రవాణా ఖర్చులు, హాస్పిటల్ ఖర్చులు బాగా ఉంటాయి కదా, తమ్ముడు ఎలా ఉంటున్నాడో ఏమో, కనీసం నేను సంపాదించిన దానిలో కొంత మా తమ్మునికి పంపుతా అనుకున్నాడు రంగడు. అనుకుని తమ్మునికి మనీ ఆర్డర్ చేశాడు. అందులో ఒక చిన్న ఉత్తరం ముక్క రాశాడు. తమ్ముడు ఎలా ఉన్నావు, బాగున్నావా? నేను మీ వదిన పిల్లలు అందరం మంచిగానే ఉన్నాం. నీవు మరదలు నీ పిల్లలు బాగున్నారా? నేను కొద్ది డబ్బు పంపుతున్నాను, సిటీలో నీ పరిస్థితి ఎలా ఉందో అని మనీ ఆర్డర్ చేసినాను. తప్పక ఈ డబ్బులు తీసుకొని నీ ఖర్చులకు వాడుకో, నేను ఉంటాను తమ్ముడు అని ఉత్తరం రాశాడు. తమ్ముడు సింగడు తన మనసులో ఈ విధంగా అనుకుంటున్నాడు, మా అన్న చిన్న పల్లెటూరులో ఉన్నాడు, అన్నకి ఇద్దరు పిల్లలు, వారి చదువులు ఎలా ఉన్నాయో ఏమో, వారి ఖర్చులు ఎలా ఉన్నాయో ఏమో, అక్కడి పరిస్థితులు ఎలా ఉన్నాయో ఏమో, పంటలు ఎలా ఉన్నాయో ఏమో, ఇంతవరకు మా అన్న కనీసం ఒక ఉత్తరం ముక్క కూడా రాయలేదు. అక్కడ పరిస్థితి బాగలేనట్టుంది, కనీసం నేను సంపాదించిన దాంట్లో నుండి కొద్దిగా మా అన్నకు పంపుతాను, ఇది చాలా మంచిది, నేను వెంటనే ఉత్తరం రాస్తానని అనుకొని ఒక ఉత్తరం రాశాడు.
అన్నా, నేను ఇక్కడ బాగానే ఉన్నాను. మీ మరదలు పిల్లలు బాగానే ఉన్నారు ఉన్నారు. మీరు ఎలా ఉన్నారు? అందరూ బాగానే ఉన్నారని అనుకుంటున్నాను. అయినా సరే నీ పొలం పనులకై, పిల్లల చదువుల కొరకై, మీ పోషణ కొరకై కొద్ది డబ్బు పంపుతున్నాను. కాదనకుండా డబ్బులు తీసుకోండి. నేను ఉంటాను. ఇద్దరి ఉత్తరాలు అందాయి. ఇద్దరు ఉత్తరాలు చదువుకున్నారు. ఇద్దరు చాలా సంతోషపడ్డారు. మా అన్న నా మీద ప్రేమ ఎక్కువగానే ఉందని సింగడు సంతోషపడ్డాడు. అలాగే రంగడు అనుకున్నాడు, మా తమ్ముడు నా పైన చాలా ప్రేమ ఉన్నాడని సంతోషపడ్డాడు. సంతోషంతో వాళ్ళిద్దరి కళ్ళల్లో కన్నీళ్లు తిరిగాయి. నీతి: కలిసి ఉంటే కలదు సుఖం.